హల్లెలూయా. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామంలో ఈ ఉదయకాలమునందు ప్రియులారా మీ అందరికీ శుభములు, వందనాలు. దేవుని మహాకృపలో మరి చాలా దినముల తర్వాత మరి ఒకసారి లైవ్లో ఈ రీతిగా మాట్లాడటానికి దేవుని మహాకృపను బట్టి, దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మరి దేవుడు తన కృప చూపి మన భారతదేశాన్ని, అదేవిధంగా మన రాష్ట్ర నాయకులను లేక రాజులను, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యే, ఎంపీలను నియోజకవర్గాల పరిధిలో మరి ఎన్నుకునే అవకాశం మరొకసారి దేవుని కృపను బట్టి భారతదేశ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల ద్వారా, దేవుడు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ద్వారా దేవుడు మనకి ఇచ్చినటువంటివి మరి యొక్క ఓటు ద్వారా మనము ఏ అధికారిని కోరుకోవాలో దేవుని వాక్యంలో ఉండి కొన్ని విషయాలు మనం తెలుసుకోవటం మేలని ఈ విషయంలో మీకు మనవి చేయటానికి ముందుకు రావడం జరిగింది. దేవుని వాక్యంలో సెలవిస్తున్నటువంటి విధానాన్ని మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా, చాలా విలువైన ఓటు. మరి ఐదు సంవత్సరాల పాటు మేలు చేసేవాడిని ఎన్నుకుంటామో, కీడు చేసేవాడిని ఎన్నుకుంటామో, అది దేవుడు మనకిచ్చినటువంటి స్వతంత్రత, మనకిచ్చినటువంటి హక్కు. కాబట్టి వాక్యంలో ఎలా వ్రాయబడింది, దానియేలు గ్రంథం రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనంలో, ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. మీ జ్ఞాపకం చేయాలనుకుంటున్న మాట ఏంటంటే, రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉండేవాడు. రాజులను త్రోసివేయుచు నియమించు ఉండేవాడు. అదే సమయంలో ఆయన మనకు కూడా అవకాశం ఇచ్చాడు. అలనాడు ఇశ్రాయేలీలు మాకు రాజును నియమించమని కోరారు. ఒక విధంగా దేవుడే వారిని కోరుకొని దేవుడే రాజుగా ఉంటున్న సమయంలో వారికి రాజు కావాలని, అన్ని దేశాల్లాగా మాకు కూడా రాజు కావాలని కోరారు. కాబట్టి దేవుడు వారికి రాజును ఇచ్చాడు, సౌలు, సౌలు తర్వాత దావీదు. అయితే వారు దేవు దేవుడు కోరుకున్న రాజును నియమించుకోవడం జరిగింది. అయితే ఈ రోజున మనకు దేవుడు అవకాశం ఇచ్చాడు. ఏమని అవకాశం ఇచ్చాడు అంటే, మనమే ఒక రాజును నియమించుకోవటానికి ఒక ఓటు అనే హక్కు మనకి ఇవ్వబడింది. కాబట్టి ఈ ఓటు అనే హక్కు ద్వారా చాలా జాగ్రత్తగా మరి ఎందుకనంటే ముఖ్యంగా ఒక మాట మాత్రం నేను జ్ఞాపకం చేస్తా. తీతు పత్రికలో మూడో అధ్యాయం పదో వచనంలో వ్రాయబడ్డది, మతభేదములు పుట్టించే వారిని విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్తుంది దేవుని వాక్యం. మతభేదాలు కల్పించే వారికి ఒకటి రెండు సార్లు బుద్ధి చెప్పాలి. బుద్ధి చెప్పే అవకాశం మనకి పొద్దాక రాదు కదా. వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన తర్వాత, మంత్రులు అయిన తర్వాత ఇక మనం బుద్ధి చెప్పడానికి కుదరదు. అవ్వకమునిపే ఓటుతో బుద్ధి చెప్పటానికి ఒక అవకాశం ఉన్నది. ఏముందో చూద్దాం. ఆ వాక్యం చదువుతున్న మతభేదములు కలిగించు మనుషునికి, వాళ్ళు మనుషులే, ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పి తర్వాత వారిని విసర్జించుము. ఇక వాళ్ళతో మనకి సంబంధం లేదు అన్నట్టుగా కూడా విసర్జన. బుద్ధి చెప్పాలి అంటే ఓటు ద్వారానే. ఓటు ద్వారానే అంటే క్రైస్తవులు, ముస్లింలు, హిందువులు అనే భేదాలు పుట్టించేవారు కానీ, కుల మత భేదాలు పుట్టించేవారు కానీ మనకు ఏలికలుగా ఉంటే వాళ్ళకి బుద్ధి చెప్పాలండి. మతం ఎత్తి కానీ లేకపోతే కులమ కులాలను ఎత్తి కానీ ఫలానా కులం వారు, ఫలానా మతం వారు ఈ దేశంలో ఉండటానికి వీల్లేదు, ఫలానా మతం వారు మతాలు మార్చడానికి వీల్లేదు, లేకపోతే కులాలు మార్చడానికి వీల్లేదు. ఎవరు ఎవరి మతాన్ని ఎవరు మార్చరు. కానీ వారి హృదయాల్లో ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటంటే ఆ మతాల మీద ఉన్నటువంటి ద్వేషం అన్నమాట. క్రై మరి ముఖ్యంగా క్రైస్తవుల మీద ఉన్న ద్వేషాన్ని అనేక విధాలుగా వారు మాటలతో ప్రదర్శించారు. కాబట్టి ఇలాంటి సమయంలో అలాంటి వారికి బుద్ధి చెప్పే మంచి అవకాశం దొరికింది కనుక ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరాలి ఎవరైనా సరే. భారతదేశంలో క్రైస్తవులు ముస్లింలే ఉండకూడదనే భయంకరమైనటువంటి ఆలోచన చేస్తున్నటువంటి మరి అధికారంలో ఉన్న పార్టీలు, అలా దేశంలో అధికారంలో ఉన్న పార్టీ ఇలాంటి ఆలోచన చేసి ఉండగా మనం జాగ్రత్త పడి, దేవుడు వివేకులకు వివేకం ఇచ్చేవాడు, జ్ఞానం జ్ఞానం ఇచ్చేవాడు. కాబట్టి జ్ఞానంతో మన ఓటును హక్కును వినియోగించుకొని ఎవరికి బుద్ధి చెప్పాలో వాళ్ళకి బుద్ధి చెప్పి ఎవరిని నిలబెడితే బాగుంటుందో ఈ విలువైన ఓటును జాగ్రత్తగా వాడుకోవాలని ప్రేమతోటి ఈ మనవులు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేయండి, ప్రార్థన చేసి నిర్ణయం తీసుకోనండి దేవుని బిడ్డలారా. కాబట్టి డబ్బులకి, అనేక విధాలైనటువంటి వస్తువులకి ఎక్కడా కూడా ఎక్కడా కూడా లోభించి విలువైనటువంటి ఓటు హక్కుని పాడు చేసుకొని తర్వాత మణిపూర్ అనే పట్న ఆ రాష్ట్రం భయంకరముగా శవాలతో నిండిపోయిందండి. భయంకరముగా గూడు చెదిరిపోయిందండి, చర్చీలు పాడైపోయినాయండి. అలాగ మన రాష్ట్రాల్లో కూడా జరగకూడదనే ఉద్దేశంతో ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మన మందిరాలలోనూ మన గ్రామాలలోనూ క్రైస్తవులకు లేకపోతే మన ఆడబిడ్డలకు అట్టి స్థితి రాకూడదు. నగ్నంగా వీధుల్లో ఊరేగించిన ఆ ప్రాంతానికి ఇంతవరకే దేశాన్ని పరిపాలన చేసినటువంటి వ్యక్తి వెళ్ళకపోవటం, వాళ్ళకి మద్దతు ప్రకటించకపోవటం చాలా బాధాకరమైన విషయం. కనుక ఈ విషయంలో మనం జ్ఞానం కలిగి ఎవరిని మనకు దే మరి రాజుగా లేక అధికారిగా ఎన్నుకుంటే ప్రజలందరి క్షేమం, కుల మతాలతో కాదు, మనుషులను మనుషులుగా చూడాలి.
మనుషులను మనుషులుగా ప్రేమించగలిగే మనసు కలిగిన వారు నాయకులుగా, దేశ ప్రధానిగా, రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఉండాలని ఇరవై తొమ్మిది రాష్ట్రాల గురించి, అదేవిధంగా మన రాష్ట్రం గురించి, దేశం గురించి ప్రార్థన చేసి నిర్ణయం తీసుకోవాలని ప్రేమతోటి నా మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ అందరికీ వందనాలు. Thank you. Praise the Lord. Hallelujah. ప్రార్థన. దయగల ప్రభువా, ఈ ఉదయకాలంలో ఈరోజు మా ప్రభా జరుగుతున్న ఎన్నికల కొరకు అందరూ సిద్ధపడి తగిన రీతిలో మా ప్రభా మీరు నియమించవలసిన వారిని నియమించుటకు సమర్థుడవు. మతభేదములు పుట్టించు వారిని అణిసివేసి ప్రభా సమానముగా మనుషులందరినీ ప్రేమించి రాజ్యాంగాన్ని గౌరవించే నాయకులు మాకు ప్రభా అధికారులుగా ఉండుటకు అయ్యా మీ కృపను బట్టి, మీ చిత్తమును బట్టి సహాయం చేయండి. అటు వారిని ఎన్నుకోవడానికి మనుషులందరి హృదయాలు ప్రేరేపించమని క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.